మహాభారత యుద్ధంలో రెండో రోజు ఏం జరిగింది? భీష్మ పర్వంతో యుద్ధం మొదలైంది. యుద్ధంలో మొదటి రోజు పాండవ సైన్యాలు భీష్ముడి ముందు తల వంచాయి. రెండో రోజు యుద్ధం మొదలైంది. ముందు రోజు చెప్పినట్లు దృష్టద్యుమ్న క్రౌంచ వ్యూహాన్ని సిద్ధం చేశాడు. ఆ క్రౌంచ వ్యూహం ఎలా ఉందో ధర్మరాజు వచ్చి పరిశీలించాడు. క్రౌంచ వ్యూహంలో అర్జునుడు గాండీవంతో ముక్కు భాగంలో మోహరించాడు. కుంతిభోజ, శైభ్య క్రౌంచ పక్షి కళ్ల స్థానంలో సైన్యాలతో ఉన్నారు. ద్రుపద క్రౌంచ పక్షి శిఖ దగ్గర ఉన్నాడు. దశార్ణ, శూరసేన, కిరాత దేశ రాజులు క్రౌంచపక్షి కంఠం దగ్గర సిద్ధంగా ఉన్నారు. భీమసేన, దృష్టద్యుమ్న క్రౌంచ పక్షి రెక్కల భాగంలో అటు ఇటు సైన్యాలతో యుద్ధానికి సిద్ధమయ్యారు. అభిమన్య, పౌండ్ర, ఉపపాండవులు, చోళ, పాండ్యులు భీముడికి సహాయంగా అతని పక్కన ఉన్నారు. నకుల సహదేవులు, ఘటోత్కజ, శంబర, వత్సరాజులు దృష్టద్యుమ్నకి సహాయంగా అతని పక్కన నిలిచారు. కేకయ, కాశీరాజులతో కూడి విరాటరాజు క్రౌంచ పక్షి జఘన భాగాన నిలిచారు. కొంతమంది చక్రవర్తులు క్రౌంచ వ్యూహం చుట్టూ ఉన్నారు. ధర్మరాజు క్రౌంచపక్షి వెన్ను భాగంలో నిలిచాడు. ఇలా ఒకవేళ ఆ వ్యూహంలో ముక్కు భాగంలో దాడి చేస్తే రెక్కల భాగంలో ఉన్నవారు చుట్టుముట్టేస్తారు. ఒకవేళ రెక్కల భాగంలో సైన్యం మీద దాడి చేస్తే వ్యూహంలో మిగిలిన సైన్యానికి శత్రువులు దొరికేస్తారు. అలా ఎటు వెళ్ళినా ఛేదించలేని గొప్ప వ్యూహం క్రౌంచ వ్యూహం. ఆ వ్యూహాన్ని చూసి దుర్యోధనుడే భయపడ్డాడు. క్రౌంచ వ్యూహాన్ని ఛేదించే వ్యూహం కావాలని భీష్ముణ్ణి కోరాడు. అప్పుడు భీష్ముడు క్రౌంచ వ్యూహాన్ని ఛేదించేందుకు ప్రతి వ్యూహాన్ని నిర్మించాడు. ఒకేసారి క్రౌంచ వ్యూహం మీద దాడి చేయడం కుదరదు కాబట్టి దుశాసన, వికర్ణ, వింద, అనువింద, శూరసేనుడు, త్రిగర్తరాజులు ఒక పక్కన ఉండేలా వ్యూహం పన్నాడు. ద్రోణ, కుంతల, దశార్ణ, విదర్భ దేశ రాజులు, గాంధార, సింధు, సౌవీర రాజులు మరో పక్కన నిలిచారు. భీష్ముడు మహాసైన్యంతో ఈ రెండు సైన్యాల మధ్య నిలిచారు. క్రౌంచ వ్యూహంపై ఒకేసారి ముక్కు భాగం, రెక్కల భాగాల్లో దాడి చేసేలా సైన్యాన్ని సిద్ధం చేశాడు భీష్ముడు. భీష్ముడు ఒకవేళ యుద్ధం చేయలేని పరిస్థితి వస్తే తనకు సహాయంగా ఉండేందుకు సుయోధన, కృతవర్మ, శల్య, అశ్మంత, కాశ్మీర రాజులను తన వెనుక సైన్యాలతో మోహరించాడు. యుద్ధానికి దుర్యోధనుడు సై అన్నాడు. రెండో రోజు యుద్ధం మొదలైంది. కౌరవ సైన్యం పాండవ సైన్యంలోకి వేగంగా వెళ్ళింది. మొదటి రోజు గెలిచిన ఉత్సాహంతో ఈరోజు కూడా పాండవ సైన్యాలను నాశనం చేయాలని భీష్ముడు భీకరంగా ఆయుధాలు సంధించాడు. క్రౌంచ వ్యూహాన్ని కూడా భీష్ముడు లెక్క చేయలేదు. ఆ వ్యూహంలో కంఠభాగం, తల భాగంలో ఉన్న సైన్యం అంతటినీ నాశనం చేశాడు. ఇక మిగిలింది రెక్కల భాగం, శరీర భాగంలో ఉన్న సైన్యం. భీష్ముడు భీకర రూపాన్ని చూసిన అర్జునుడు చాలా కంగారు పడ్డాడు. అప్పుడు భీష్మ వైపు రథాన్ని పోనివ్వాలని అర్జునుడు కృష్ణుడికి చెప్పాడు.
కృష్ణుడు అర్జునుడికి జాగ్రత్తలు చెప్పాడు. భీష్ముణ్ణి మాత్రమే కాదని కౌరవుల్లో కూడా భయం నింపేలా యుద్ధం చేయాలని సలహా ఇచ్చాడు. అంటే ప్రత్యర్థులు మానసికంగా కుంగిపోయేలా చేయాలని చెప్పాడు. అర్జునుడు నేరుగా భీష్ముడి వైపు వెళ్లాడు. భీష్మ, ద్రోణ, కృపాచార్య, వికర్ణ, దుర్యోధన, శల్య వీరంతా మూకుమ్మడిగా వందల బాణాలతో అర్జునుడిపై దాడి చేశారు. అక్కడ శరవర్షం కురుస్తోంది. అయినా సరే అర్జునుడు బెదర్లేదు. అందర్నీ తన బాణాలతో ఎదిరించాడు. ఈలోపు దృష్టద్యుమ్న, విరాట, అభిమన్యు అర్జునుడికి తోడుగా వచ్చారు. అర్జునుడు తన రథాన్ని కౌరవసేనల మధ్యకు నడిపి వారిపై విచక్షణారహితంగా దాడి చేశాడు. అర్జునుడి పరాక్రమాన్ని భీష్ముడు చూశాడు. ఇలాంటప్పుడే కదా కర్ణుడు రావాల్సింది, మీ వల్ల కర్ణుడు రాలేకపోయాడని దుర్యోధనుడు భీష్ముణ్ణి అన్నాడు. దాంతో భీష్ముడికి ఆగ్రహం వచ్చింది. ప్రతిజ్ఞ వంకతో పిరికివాడిలా యుద్ధం బయట కూర్చున్న వాడితో తనకి పోలికేంటి అనుకున్నాడు. భీష్ముడు నేరుగా అర్జునుడితో దాడికి దిగాడు. పోరు భీకరంగా జరిగింది. భీష్ముడు శ్రీకృష్ణుని గుండెలకు తాకేలా బాణం ప్రయోగించాడు. ఆ బాణం శ్రీకృష్ణుని గుండెను చీల్చింది. రక్తం పైకి చిమ్మింది. అది చూసిన అర్జునుడు కోపంతో ఊగిపోయాడు. భీష్మునిపై బాణవర్షం కురిపించాడు. అయినా భీష్ముడు బెదర్లేదు. ఆ బాణాలన్నింటినీ భీష్ముడు తిప్పికొట్టాడు. అర్జునుడి రథాన్ని తన బాణాలతో నింపేశాడు. అప్పటికి సరిగ్గా మధ్యాహ్నమైంది. మధ్యాహ్న సమయం తర్వాత దృష్టద్యుమ్న, ద్రోణుల మధ్య భీకర యుద్ధం జరిగింది. ఇద్దరూ మహావీరులే. దృష్టద్యుమ్న కూడా ద్రోణుడి ధాటిని తట్టుకోలేకపోయాడు. చివరకు భీముడు వచ్చి దృష్టద్యుమ్నను కాపాడాడు. అసలు భీముడు ఎప్పుడు దొరుకుతాడా అని చూసిన దుర్యోధనుడు భీముడు రాగానే అతని మీద దాడి చేయించాడు. అప్పటికే పాండవ సైన్యాల మీద విరుచుకుపడుతున్న కేతుమంత భీముడిపై బాణాలతో దాడి చేశాడు. ఆగ్రహించిన భీముడు తన గదను కేతుమంత రథం మీదకు విసిరాడు. ఆ దెబ్బకి రథం ముక్కలైంది. వాటి కింద పడి కేతుమంత కూడా వీరమరణం పొందాడు. అదే ఉత్సాహంతో భీముడు కళింగ యువరాజు శక్రదేవుని సంహరించాడు. అది చూసిన కళింగరాజు సోదరుడు భానుమంతు భీముడిపై దాడి చేస్తే అతన్ని చంపేశాడు. కళింగరాజుని ఓడించాడు. కళింగసేన చెల్లాచెదురైంది. మరోవైపు దృష్టద్యుమ్న, సాత్యకి, శిఖండి భీమునికి తోడుగా వచ్చి భీష్ముడిపై యుద్ధం చేశారు. భీష్ముడు శిఖండిని వదిలి మిగిలిన వారిపై బాణాలు వేస్తున్నాడు. స్త్రీ నుంచి పురుషుడుగా మారిన శిఖండితో తాను యుద్ధం చేయనని భీష్ముడు ముందే చెప్పాడు. అందుకే శిఖండి ఎదురుపడితే భీష్ముడు యుద్ధం చేయడు. వీళ్ళంతా భీష్ముణ్ణి చుట్టుముట్టిన సమయంలో భీముడు కౌరవసేనలపై భీకరంగా దాడి చేసి భయపెట్టాడు. ఇలా యుద్ధం భయంకరంగా సాగుతోంది. ఈలోపు సాయం సమయం దగ్గర పడింది. ఆ రోజుకి యుద్ధం ముగిసింది. రెండో రోజు పాండవులు కౌరవులు ఇద్దరూ సమఉజ్జీలుగా నిలిచారు. నెమ్మదిగా పాండవ సైన్యాలు పట్టు సాధిస్తున్నాయి. భీష్మ పర్వంలో మూడో రోజు యుద్ధం ఎలా జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.